కాశ్మీర్లో ధారా 370 తీసిన తర్వాత చాలా పీస్ఫుల్ అయింది అక్కడ. కాశ్మీర్ హిందుస్థాన్ కా నహీ కిసీ కే బాబ్ కా, ఆ స్లోగన్తోని భారతీయ జనతా పార్టీ ముందుకెళ్ళింది. కాశ్మీర్లో ఉన్న కాశ్మీరీయులు కూడా ఈ 370 తీసేయాలి, మా కాశ్మీర్ డెవలప్మెంట్ కావాలి, ఆ డెవలప్మెంటు భారతీయ జనతా పార్టీ వల్లనే అని వాళ్ళు కూడా నమ్ముకున్నారు. ఇవాళ మనం చూస్తే కాశ్మీర్ ఒక స్వర్గం, ఆ విధంగా కేంద్ర గవర్నమెంట్ మంచిగా నిధులు ఇచ్చి డెవలప్మెంట్ చేసినారు, రోడ్లు కానీ ఆ మొత్తం టూరిజం ప్లేసెస్ కానీ. కానీ పాకిస్తాన్ నుంచి ఈ టెర్రరిస్టోలు ఇంకా లోకల్ టెర్రరిస్టోలు ఎట్టి పరిస్థితిలో ప్రశాంతం ఈ కాశ్మీర్ ఉండకూడదు ఒక కుట్ర చేసి చాలా వరకు పుల్వామా కానీ ఇప్పుడు పహల్గామ్ కానీ, ఏ విధంగా పహల్గామ్లో టూరిస్ట్ పైన AK-47తో దాడి చేసినారు, ఇవాళ యావత్ ప్రపంచం చూస్తున్నారు. దాదాపు 27 to 28 members వాళ్ళకి చంపేసినారు. ఏ విధంగా వాళ్ళకి చంపినారంటే పేరు అడిగి, ఈ నువ్వు ఏ ధర్మానికి చెందిన ఉన్నావు ఆ మొత్తం ఐడెంటిఫై చేసి ఆ లేడీస్ని పిల్లల్ని పక్క పెట్టి అన్ని జెంట్స్లకి చంపేసినారు వాళ్ళు. అమిత్ షా గారు ఇమ్మీడియట్గా కాశ్మీర్ వెళ్ళిపోయినారు. ఒక హై లెవెల్ మీటింగ్ కూడా ఢిల్లీలో కూడా ప్రధానమంత్రి మోదీ గారు చేస్తున్నారు, మోదీ గారు కూడా వస్తున్నారు. ఇప్పుడు ఆతంకీయులు ఎక్కడైనా దాచుకొని వాళ్ళకి తీసి చంపే వరకు అమిత్ షా గారు మోదీ గారు అయితే ఇడవరు. అదేవిధంగా లోకల్ సపోర్ట్ కూడా ఉన్నది ఈ టెర్రరిస్ట్ వాళ్ళకై ఇవాళ మీడియా పరంగా మాకు తెలుస్తున్నది. ఇవాళ అమర్నాథ్ యాత్ర ఇప్పుడు జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క హిందువులకి నా ఒక్క నివేదిక, మీరు అమర్నాథ్ యాత్ర వెళ్ళండి, వైష్ణోదేవి యాత్ర వెళ్ళండి, కానీ ఒక్క రూపాయి ఐటెం కూడా వాళ్ళ దగ్గర నుంచి కొనద్దు. పేరడిగి చంపినారు వాళ్ళు, ఆ మాట మీరు యాద పెట్టుకోండి. హిందువులని చంపినారు వాళ్ళు, ఆ మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర కొనద్దు. అదేవిధంగా అమర్నాథ్ యాత్ర వెళ్తే కూడా బాల్తాల్ ఒక మార్గం ఉన్నది, పెహల్గాం ఒక మార్గం ఉన్నది. మీరు గుర్రాలపైన కానీ ఇంకా వేరే దానిపైన కానీ ఎక్కకుండా బైవాక్ వెళ్ళండి. ఒక్కసారి వాళ్ళకి తెలియాలి, హిందువులు మా దగ్గర నుంచి కొనకపోతే మా పరిస్థితి ఏమవుతుంది, ఆ లోకల్ సపోర్టర్కి తెలియాలి. ఎందుకంటే ఇవాళ సంవత్సరంలో ఒక్కసారి అమర్నాథ్ యాత్ర జరుగుతుంది.
చాలా వరకు మన హిందువులు వెళ్తారు దర్శనానికి, ఆ డబ్బులతోని మొత్తం సంవత్సరం వాళ్ళు జీవిస్తారు. అందుకోసం ఒక్క సంవత్సరం మనం వాళ్ళకి బైకాట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది అసలు హిందూ శక్తులు ఏముంది.
భద్రతా వైఫల్యమే అనుకోవాలి. ఎందుకంటే కాశ్మీర్లో పుల్వామాలో జరిగినటువంటి సంఘటన, అందరు కూడా హాలిడే సందర్భంలో ఒక ఐబీ ఆఫీసర్ కూడా అందులో ఉన్నాడు. చాలామంది ఇక్కడ నుంచి మన వ్యాపారవేత్తలు కూడా తెలంగాణ నుంచి వెళ్ళారు, ఆంధ్ర నుంచి వెళ్ళారు, ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళారు. అందరు కూడా కాశ్మీర్ అనేది మనందరికీ ఒక స్వర్గం లాంటిది. ఎందుకంటే అలాగా కాశ్మీర్లో ఈ హాలిడేస్లో వెళ్ళినప్పుడు మనకు మనం ఎక్కడ యూరోప్లో పోతాము, లేకుంటే ఎక్కడ స్విట్జర్లాండ్ వెళ్తూ ఉంటాం, ఇతర అన్నిటికంటే సరైనటువంటి ప్లేసు మనకు వాతావరణ పరంగా కానీ మన అన్ని రకాలుగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి కాశ్మీర్లో ఉగ్రవాదులు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారంటే ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యంగా నేను భావించాల్సి వస్తుంది, మనం భావించాలి.
జనరల్గా పోలీసుల మీద, మిలిటరీ ఫోర్స్ మీద అటాకులు చేస్తారు, సివిలియన్స్ మీద జనరల్గా ఫ్యామిలీస్ మీద అటాక్ చేసే పరిస్థితి.
అంటే సామాన్య ప్రజలని ఇంకా మేము మా ఎగ్జిస్టెన్సీ ఉంది అని చెప్పుకోవడానికి ఈ మిలిటెంట్స్ ప్రయత్నం చేసిరని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సామాన్య ప్రజలు ఎప్పుడైతే కాశ్మీర్లో మొన్న జరిగిన తర్వాత కాశ్మీర్ ఒక మంచి వాతావరణంలోకి వచ్చింది, కాశ్మీరు మళ్ళీ ఆ పూర్వ వైభవము మళ్ళీ వచ్చింది అని సంఘటన సందర్భంలో ఇలాంటి సంఘటనలు చేస్తే మళ్ళీ కాశ్మీర్లో భయప్రాంతులు జరగాలి, కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక ఇదిని మళ్ళీ దాన్ని డిస్ట్రాయ్ చేయాలన్నటువంటి కుట్రలో భాగంగా మేము భావిస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే వాళ్ళు ఫెయిల్యూర్గా మేము భావించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ ఉగ్రవాదులు ఎవరైనప్పటికీ సరే మరి ఉక్కు పాదంతో అణచివేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
కాశ్మీర్ ఏదైతే భారతదేశంలో అంతర్భాగమో ముందు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తుంది, కశ్మీర్ హిందుస్థాన్ కా కిసి బాప్ కా నహీ అని. అదేవిధంగా 370 ఆర్టికల్ కారణంగా కశ్మీర్లో వచ్చినటువంటి సమస్యలు పోవాలంటే కశ్మీర్లో 370 ఆర్టికల్ తీసేయాలని చెప్పి మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసినారు. తర్వాత యావత్ భారతదేశం నుంచి కూడా ప్రజలందరూ కూడా టూరిస్టులు అక్కడ పోయి ఉండడం చూడడం కారణంగా అందరూ కూడా ఆనందంగా ఈరోజు ఉన్నారు భారతదేశ ప్రజలందరూ కూడా. అది చూసినటువంటి కొంతమంది వ్యక్తులు ఎట్లైనా దీన్ని డిస్టర్బ్ చేయాలనే ఒక ఆలోచనతోనే మళ్ళీ ఒక విధ్వంసకర చర్యలు కాశ్మీర్లో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కొరకు, ఈ దేశంలో కొంత శాంతి లేకుండా చేయడం కొరకు కొన్ని శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఆ శక్తుల వెనుక ఉన్నటువంటి ఎవరైనప్పటికీ కూడా ఈ భారతదేశంలో ఉండడానికి వీల్లేదు. అటువంటి వాళ్ళని ఏరి ఏరి బయటికి పంపేటువంటి కార్యక్రమం మోడీ గారి ప్రభుత్వం చేస్తామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భారతీయులందరూ కూడా ఒకటై ఏదైతే చాలా బాధాకరమైన విషయం, అందరం కూడా విచారణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సమస్యను కూకటి వేలతోని పెగిలించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే మనందరం కూడా ఈరోజు ఒకటై దానికి సంఘీభావం తెలుస్తూ ముందుకెళ్ళాలి. మోడీ గారు బహుశా దీని మీద సీరియస్గా తీసుకొని కార్యక్రమాలు రాబోయేటువంటి రోజులలో ఈ దేశంలో తీవ్రవాదాన్ని లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మనందరం కూడా సహకరించాలని చెప్పి కోరుతూ ఈ యొక్క సంఘటన మళ్ళీ పునరావృతం కావద్దు, ఈ యొక్క కుటుంబాలందరికీ కూడా సానుభూతి వ్యక్తపరుస్తూ మనం చాలా అమాయకమైనటువంటి ప్రజల మీద ఈ తీవ్రవాదం అనేది ఎంత ఆలోచించినట్టయితే ఏమి తెలియనటువంటి కుటుంబాలు విహారయాత్రకు వెళ్తే వాళ్ళని చంపడం, ఒక మానవత్వం లేనటువంటి క్రూర మృగాల కన్నా అన్యాయంగా ఈ యొక్క కార్యక్రమం అయితే చేపట్టారో దాన్ని తప్పకుండా తిప్పుకొట్టాల్సిన అవసరం ఉంది. ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాము, ఇటువంటి మానసిక స్థితి ఉన్నటువంటి కొన్ని సంస్థలు ప్రేరేపిస్తూ ఉన్నాయి, దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందరం కూడా ఒకటై దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
కాశ్మీర్ ఇన్సిడెంట్ నిజంగా కూడా చాలా బాధాకరమైన ఇన్సిడెంట్. ఎందుకంటే మొత్తం ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఏదైనా ఫేమస్ హాలిడే డెస్టినేషన్ ఉందంటే మన అందరికీ తెలుసు, అది కాశ్మీర్ అని అందరికీ తెలుసు. అలాంటి సంఘటన అంటే నిన్న జరిగిన సంఘటన ఏంటంటే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ కావచ్చు, లేదంటే ఏదైతే టూరిస్ట్ అక్కడికి వెళ్ళారు, దాదాపు మనం అందరం టీవీలలో చూస్తున్నాం 2000 మంది టూరిస్ట్ అక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయడానికి అక్కడ సిబ్బంది లేకుండా పోయారు. ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. ఇంకొక విషయం ఏంటిదంటే ఇంత ఓపెన్గా ఫైర్ చేసి వాళ్ళు ఎక్కడ పారిపోయారు, ఎవరిని కూడా ఇప్పటివరకు పట్టుకున్నట్టు దాఖలా కూడా కనిపిస్తలేదు. మళ్ళీ అంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అక్కడ, హోమ్ మినిస్టర్ గారు ఇప్పటివరకు ఎలాంటి దానిపైన ఇంకేం బ్రీఫింగ్ చేయలేరు. మళ్ళీ దీని వెనుక ఎవరు ఉన్నారు, ఎంతమందిని పట్టుకున్నారు, మరి చనిపోయిన వాళ్ళ బాధ్యతలను వాళ్ళని ఎవరు అంటే ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ఎలాంటి సహకరిస్తున్నారు, ఇవన్నీ విషయాలు కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటన మొత్తం భారతదేశానికి చాలా బాధాకరమైన విషయం అని చెప్పదలుచుకున్నాను.
అంటే మొదటగా సెంట్రల్ ఫోర్సెస్కి సంబంధించి ఇది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఫెయిల్యూర్.
జరిగిన దాడి.
ఎందుకంటే ఆడ అసొంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అసొంటిది జరుగుతుందని చెప్పి ఎన్నో రోజులుగా వినిపిస్తుంది. అండ్ దానికి సంబంధించిన దానిపైన ప్రొటెక్షన్ ఇచ్చి ఇటువంటి సిచ్యువేషన్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఇంకా దురదృష్టం ఏంటంటే యుఎస్ వైస్ ప్రెసిడెంట్ మన భారతదేశంలో ఉన్నప్పుడు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ జరుగుతుందంటే ఏ రకంగా పోతుంది? దీనిపైన పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వము, దీనికి సంబంధించి పూర్తి బాధ్యత వారిపైనే ఏదైతే వస్తుంది. దానితో పాటు ఆ చనిపోయిన కుటుంబాలందరూ కూడా ఏదైతే సంఘీభావం ప్రకటిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.